మా జయభారత్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఎన్నుకోబడ్డాను మా మేనిఫెస్టో ప్రకారం మేము అభివృద్ధిని తీసుకురావాలనే పథంలో పోతున్నాము మన ప్రత్యేక హోదా అనేది మన ఆంధ్రప్రదేశ్ యొక్క పక్షం దాన్ని సాధించటకై ఎన్నో పార్టీలు పసిపోసి మారే పని చేసేసే దాన్ని ఏమాత్రం ఆలోచన లేని విధంగా ప్రవర్తించడం జరిగింది కానీ మా పార్టీ ఆ ప్రత్యేక హోదాకే కట్టుబడి ఉన్నాము తర్వాత మనకు ఎంతో నిరుద్యోగం కానీ యువత ఇప్పుడు ఈరోజు ఉద్యోగాలు లేక చాలా యువత పడతాను అటువంటి యువతకు చేయూతనిచ్చి వాళ్ళని అభివృద్ధి పథకంలో నడిపించేటట్టుగా మేము చేస్తాము మీరందరూ మాకు సహకరించి మీరంతా మాకు సహకరించి ఈ ఒక్క అవకాశాన్ని మాకు చేయండి మా పార్టీలో ఎటువంటి మందు కానీ బిర్యానీ కానీ డబ్బులు కానీ ఎటువంటివి ఉండవు జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో మేము పెట్టుకున్నాము మేము ఒక్కటే చెప్పేది ఈ ఒక్కరోజు మందు బిర్యానీ ఇవి డబ్బు ఆలోచిస్తే ఐదు సంవత్సరాల కష్టపడి నేను చెప్పేది నియోజకవర్గ ప్రజలకు ఒకే ఒక మాట చెప్తున్నాను దయచేసి అటువంటి వాటి లేకోకుండా జీవితాన్ని సులభ సులభంగా సునాయసంగా ఎంచుకునే విధంగా మారాలని మన ఆలోచన ధోరణి మార్చుకోవాలని చేసి మాకు దయచేసి సపోర్ట్ చేసి మాకు మా గుర్తైనటువంటి టార్చ్ లైట్ గుర్తుని ఎన్నుకొని విజయవంతంగా మాకు గెలుపునివ్వాలని ఆశిస్తున్నాను ప్రస్తుతం జయభ జయభారత్ పార్టీలో హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను మా పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన ఆయన గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు అందరికీ తెలిసిన వ్యక్తే వాలంటీరీ రిటై రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఒక సిన్సియర్ సిబిఐ ఆఫీసర్ ఆయన ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి విజన్ ఉంది ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టో ఉంది ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ ఈ పార్టీలో ముఖ్యంగా ప్రత్యేక హోదా అలాగే యువతను టార్గెట్ చేస్తూ మీరు ముందు ముందుకు పోతున్నాం ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు కూడా పోటీ చేస్తున్నాం ప్రస్తుతానికి మడకసిరా ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ గారిని నియమించడం జరిగింది సో మడగసిరా నియోజకవర్గంలో అన్ని ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి ఆ పార్టీలతో పాటు జయభారత్ తరఫున కూడా పోటీ చేస్తున్నాం ప్రచారాలకు కూడా వెళ్తున్నాం ప్రజల్లో స్పందన కనిపిస్తుంది యువతలో మార్పు తీసుకురావాలి అనే ఒక ప్రయత్నంతో ముందడుగు వేస్తున్నాం ఆ మార్పును ఖచ్చితంగా తీసుకొస్తాం నేను ఏదో పాస్ పోటీ చేయడం లేదు వందకు వంద శాతం గెలుస్తాం ఆ ధీమా మాకుంది ఆ ధీమాను వ్యక్తం చేస్తున్నాం ఈరోజు ఎంతోమందిని అన్ని ప్రధాన పార్టీలు కూడా జై భారత్ పార్టీ మాకు పోటీనా అనే ఆలోచనలో ఉన్నాయి మేము ఖచ్చితంగా చెప్తున్నాం వందకు వంద శాతం మేము పోటీనే నాలో ఉన్నది పోటీతత్వమే అందులో ఒక చిన్న ఉదాహరణ చెప్తా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ అధినేత అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు విశాఖ నార్త్ జోన్లో పోటీ చేశారు మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు రెండు లక్షల అరవై వేల పైచిలి ఓట్లు ఆయనకు ప్రజలు వేయడం జరిగింది మరి రెండు లక్షల అరవై వేల ఓట్లు పైచిలుపు ప్రజలు ఓట్లు వేశారు అంటే మరి జెడి లక్ష్మీనారాయణ గారిని వాళ్ళు ఆహ్వానిస్తున్నట్ట కానట్టే పోటీ తత్వం ఉన్న వాళ్ళ కాదా ఖచ్చితంగా ఈసారి మా అధినేత జడి లక్ష్మీనారాయణ గారు అదే వైజాగ్ నార్త్ జోన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు అసెంబ్లీకి ఖచ్చితంగా అడుగు పెడతారు ప్రజా సమస్యలపై వందకు వంద శాతం ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపిస్తారు